హాయ్ అండి. ఈరోజు దేవుని దగ్గర ప్రసాదం కోసము నువ్వులు ఆవుపిండి కలిపి పులిహోర చేశానండి. చాలా బాగుంది. ఈ రెసిపీ లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. సో దీనికోసం అయితే అండి ఫస్ట్ ఆవాలు నువ్వులు వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి మార్చుకొని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని మనం ఉడికించుకున్న అన్నంలోకి వేసేసుకొని అంతా కలిపేసుకోవాలండి. అన్నానికి అంతా పట్టేటట్టు కలిపి మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము దీంట్లో పోపు కోసం అండి స్టవ్ పైన పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పోపు గింజలు, రెడ్ చిల్లీ, అలాగే గ్రీన్ చిల్లీ కూడా అండి కారానికి తగినట్లుగా వేసేసుకోవాలి ఇక్కడే. సో ఇలా వేసుకొని పచ్చిమిర్చి బాగా వేగనివ్వాలి. చిట్పట్లాడి వేగిన తర్వాత ఇందులోకి కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలండి. పల్లీలు బాగుంటాయి తినేటప్పుడు తగులుతూ ఉంటే. సో ఇలా పల్లీలు కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగే రుచి రుచికి తగినట్లుగా ఉప్పు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పసుపు అనేది కొంచెం పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇందులోకి మనము చింతపండు గుజ్జు అండి, నేను ఇలా కొంచెం ఒక కప్పు తీసుకున్నాను. మన రైస్కి తగ్గట్లుగా మనము చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని కలుపుకొని ఈ చింతపండు గుజ్జు అనేది బాగా ఉడికిపోయి కొంచెం దగ్గరికి రావాలన్నమాట. కన్సిస్టెన్సీ కొంచెం ఇలా థిక్గా వస్తే బాగుంటుంది. సో ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా నువ్వులు ఆవ ఆవు పిండి, అందులోకే ఈ పోపు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలండి. అంతే, ఇలా కలుపుకుంటే మన ఈ ఆవుపిండి నువ్వులతో చేసిన రైస్ రెడీ అయిపోయినట్టే. నాకైతే ఇది కొంచెం మనం గుళ్ళో కొనుక్కొని తినే ప్రసాదం టైప్లోనే ఉందండి, చాలా బాగుంది. సో ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత దేవుని దగ్గర పెట్టేసి మనం స్వీకరిస్తే చాలా బాగుంటుంది. రెసిపీ అయితే చాలా బాగుందండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.